హలో నమస్తే, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మాకు కొంచెం ఎండ వచ్చింది. ఈ మధ్య ఒక 1 వీక్ నుంచి కొంచెం బెటర్ అనమాట. వర్షాలు కొంచెం తగ్గి మార్నింగ్ టైమ్స్ కొంచెం బాగా ఎండబెడుతుంది. ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి కొన్ని, అవన్నీ కొంచెం ఎండకైతే పెడుతున్నాను. ఎప్పుడూ ఇంటి లోపల నీడకు ఉంటాయి కదా, సో అప్పుడప్పుడు ఇట్లా ఎండకు పెట్టడం మంచిది. ఇంకా దాంతోపాటు కొన్ని వుడ్తో చేసినవి ఉంటాయి కదా, ఈ స్టాండ్, ఇంకా వుడెన్ స్పూన్స్, వుడ్ కోంబు, ఇవన్నీ కూడా ఎండలో పెట్టినాను. లాస్ట్ 2 మంత్స్ వర్షాలు బాగా పడినాయి, దానివల్ల వుడ్తో చేసిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా కొంచెం ఫంగస్ వచ్చేసినాయి అనమాట. సో అందుకు ఈరోజు ఎండ బాగుంది అని అన్నీ అయితే కొద్దిసేపు ఎండలో పెట్టినాను.
ప్లాంట్స్
అన్నీ కూడా ఈ మ్యాట్ మీదే పెడతాను. ఈ మ్యాట్ కొంచెం వాష్ చేయడం కష్టం, నేను నార్మల్గా వాటర్తో వాష్ చేసి డ్రై చేసేసినాను. శ్రావణమాసం స్టార్ట్ అయిపోయింది కదా, అందరూ ఇల్లంతా క్లీన్ చేసుకుంటారు. మేమైతే సపరేట్గా శ్రావణమాసం కోసం అని అంతగా ఏమీ క్లీన్ చేసుకోను. మేము మెయిన్గా ఉగాది, దసరా ఈ టైంకి క్లీన్ చేసుకుంటాము. కానీ నేను అనుకోకుండా ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను, ఎందుకంటే వర్షాల వల్ల కొంచెం కిచెన్ అంతా పాడైందనమాట. సో దానివల్ల నేను అప్పుడొకటి అప్పుడొకటి అట్లా ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. ఈ 2 షెల్ఫ్స్ ఉన్నాయి కదా, రోజు ఒక 2-3 డబ్బాలు అట్లా తీసి డైలీ అవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. డైలీ ఒక్కో సెక్షన్ అట్లా క్లీన్ చేసుకుంటూ శ్రావణమాసం స్టార్ట్ అయ్యే టైంకి నా కిచెన్ అంతా కూడా క్లీనింగ్ అయిపోయింది. ఈ కౌంటర్ టాప్ కింద యూనిట్ కూడా డైలీ ఈ పార్ట్, ఈరోజు ఈ పార్ట్ అట్లా పెట్టుకొని క్లీన్ చేసేసుకున్నాను. నేను కిచెన్కి యూజ్ చేసే సామాన్లు అన్నీ కూడా ఇక్కడే పెడతాను. కానీ వర్షాలు బాగా పడడం వల్ల గోడకు కూడా చెమ్మ ఉంటుంది కదా, సో ఆ వాల్ కింద అది కూడా మొత్తం తడి తడిగా అయిపోయేదన్నమాట. సో అందుకు స్టీల్ ప్యాన్స్, ఐరన్ ప్యాన్స్ అవన్నీ ఇక్కడ పెట్టేదాన్ని. ఆ తడికి అవన్నీ పాడైపోతాయని నేను కింద క్లాత్ వేసి దాని మీద ఒక థర్మకోల్ బాక్స్ పెట్టి దాని మీద ఇవన్నీ అయితే సర్దుకున్నాను. ఇంకా క్లీనింగ్ మిగిలిపోయిందంటే నాకు ఈ డోర్స్ ఒక్కటే. సో వర్షాలు బాగా పడడం వల్ల ఈ డోర్స్కి కూడా ఫంగస్ వచ్చేసింది. మీరు ఇక్కడ చూస్తే డోర్ మీద మొత్తం ఇట్లా బ్లాక్ కలర్లో స్పాట్స్ అయితే ఉన్నాయి కదా, పైన నుంచి కింది వరకు మొత్తం ఉన్నాయన్నమాట. అందులోనూ ఇది వైట్ పెయింట్ వేసినారు కాబట్టి దాని మీద ఇంకా బాగా కనిపిస్తున్నాయి. వర్షాలు తగ్గాకే క్లీన్ చేసుకుందామా అనుకున్నాను నేను. సో ఇప్పటికీ వర్షాలు కొంచెం అయితే తగ్గినాయి. ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్ కూడా మొత్తం ఇట్లా బ్లాక్ కలర్ స్పాట్స్ అయితే వచ్చేసినాయి. ఇంకా ఇవి ఒక్కటి మిగిలినాయి, బ్యాక్ డోరు, ఫ్రంట్ డోరు, ఇంకా విండోస్. ఇవి ఒక్కటి క్లీన్ చేసుకుంటే ఇంకా నా క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్గా అయిపోతుంది. ఇంకా ఈరోజు మిగిలిన ఈ పార్ట్ ఇదైతే క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ శ్రావణ శుక్రవారం, నాగపంచమి రెండు ఒకటే రోజు వచ్చాయి కదా ఈసారి. సో నేను ఎలా చేసుకున్నా అన్నది ఇక్కడ నుంచి ఆ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
హలో నమస్తే, good morning, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నాగుల చవితి ప్లస్ ఫస్ట్ శ్రావణ శుక్రవారం అనమాట.
నాగుల చవితి ఎస్టర్డే, ఈరోజు 2 డేస్ చేసుకుంటారు. చవితి పంచమి రెండు. మా సైడ్ అయితే మేము 2 డేస్ చేసుకుంటాము. కానీ ఎస్టర్డే నేను చేయలేదు, ఈరోజే ఇంకా శ్రావణ శుక్రవారం ఉంది కదా, రెండు కలిపి చేసేద్దామని. కానీ ఇక్కడ మాకు దగ్గరలో పుట్ట అనేది ఎక్కడా లేదు. సో సండే మా హస్బెండ్కి హాలిడే ఉంటుంది కదా, సో ఆ రోజు వెళ్ళి ఎక్కడైనా పుట్ట ఉంటే అక్కడ వెళ్ళి పూజ చేసుకుందాం అనుకుంటున్నా. ఈరోజు మామూలుగా శ్రావణ శుక్రవారం పూజ అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసేసి బ్రేక్ఫాస్ట్ లంచ్ అన్నీ చేసి మా హస్బెండ్ని పంపించేసిన. ఇప్పుడు ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవాలి. అండ్ ఫ్రైడే కాబట్టి శారీ అయితే కట్టుకున్నాను. చాలా డేస్ కాదు మంత్స్ అయిపోయింది శారీ కట్టుకొని. అది కూడా మామూలుగా శ్రావణ శుక్రవారం రోజు లేడీస్ అంతా ఇంట్లో శారీ కట్టుకుంటూ ఉంటారు కదా, సో మనం అట్లా ట్రై చేద్దామని ఈరోజు. ఇది కూడా మామూలు శారీనే, అంటే ఇంట్లో కంఫర్ట్గా ఉండాలి పని చేసుకోవడానికి కాబట్టి కొంచెం కంఫర్టబుల్గా ఉండే సాఫ్ట్ శారీ అయితే కట్టుకున్నాను. ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేయాలి.
మార్నింగ్ ఫస్ట్ అయితే రైస్కి పెట్టేసినాను. ఇంకో పక్కన దోశ చేస్తున్నాను. దోశలోకి చట్నీ చేయడానికి గ్రౌండ్నట్స్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఇదంతా కూడా మార్నింగ్ షూట్ చేసినది. ఈరోజు నేను జొన్న దోశ ప్రిపేర్ చేసినాను. జొన్న దోశ రెసిపీ కావాలంటే నేను షార్ట్లో పెడతాను, లేకపోతే నెక్స్ట్ టైం చేసినప్పుడు ఫుల్ వీడియోలోనే యాడ్ చేస్తాను. ఫస్ట్ టైం చేసినాను, అసలు ఎలా వస్తాయో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చాయి. అంటే అసలు ఫస్ట్ దోశలు లేస్తాయో లేవో అనుకున్నాను, అండ్ టేస్ట్ కూడా బాగున్నాయి. ఇప్పటికీ నేను చాలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ దోశ అయితే ట్రై చేసినాను. జొన్న దోశలు ఒక్కటి మిగిలిపోయిండే, ఇప్పుడు అది కూడా ట్రై చేసేసినాను. ఆఫ్టర్నూన్ బాక్స్ పెట్టడానికి రైస్ మట్టికాయ కర్రీ అయితే చేస్తున్నాను. మేబీ వీటిని చాలామంది గోరుచిక్కుడు అంటారు కదా, మేమైతే మట్టికాయ అంటాము. పల్లీలు అంటారు కదా, అవి బుడ్డపప్పులు, వీటిని మట్టికాయలు, చిత్రాన్నం, పులిహోర, ఇటువంటివి రాయలసీమ వాళ్ళు యూజ్ చేసే వర్డ్స్ కొన్ని కొన్ని డిఫరెంట్గా ఉంటాయి. ఈరోజు పుట్టకు వెళ్ళే వాళ్ళు దేవుడి దగ్గర నువ్వులతో చేసిన లడ్డూలు, ఇంకా పెసరపప్పు, పాలు ఇవన్నీ పెడతారు కదా, ఇంక ఇంట్లో కూడా నేను అవే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే పెసరపప్పు తీసుకొని ఇవి కొంచెం వాష్ చేసి ఇవైతే నానబెట్టేస్తున్నాను. ఇంకా నువ్వులు ఉన్నాయి, తెల్ల నువ్వులు, వాటితో కూడా నువ్వుల ఉండలు అయితే చేసి దేవుడికి పెడుతున్నాను. ఎవ్రీ ఫ్రైడే రోజు నేను గడప అంతా క్లీన్ చేసి పసుపు పూసి బొట్లు పెడతాను. ఇంకా గడప దగ్గర ముగ్గులో బాగా పూలు వేసుకుంటే లుక్ అనేది బాగుంటుంది కదా, కానీ పూలు ఇక్కడ చాలా కాస్ట్ అని చెప్పిన కదా, అందుకు కొంచెం పొదుపుగా ఒక్కటొక్కటే పువ్వు పెడుతున్నాను. ఇప్పుడు మాకైతే కొంచెం వర్షాలు అయితే తగ్గి కొంచెం వెదర్ ఓకే అనిపిస్తుంది. కొంచెం ఎండ పెడుతుంది డే టైం, కానీ ఈవినింగ్ నైట్ మాత్రం మళ్ళీ రోజుకి ఒకసారైనా వర్షం పడాల్సిందే. అండ్ ఇంతకుముందు ఉన్న తులసమ్మ నిద్రపోయింది, అందుకు నేను కొత్త తులసమ్మని అయితే పెట్టినాను. మా ఇంట్లో చిన్న అద్దం ఉంటుంది, పెద్దది డ్రెస్సింగ్ టేబుల్ కూడా మేము తీసుకోలేదు, ఎక్కువ ట్రాన్స్ఫర్స్ వస్తూ ఉంటాయని. బీరువాకు ఉండేది కూడా పగిలిపోయింది. సో ఎప్పుడైనా ఇట్లా ఫుల్గా చూసుకోవాలి అంటే ఈ బయట విండో దగ్గర చూసుకుంటూ ఉంటాను.
స్పెషల్గా పూజ అంటే ఏమీ లేదు. ఈరోజు నువ్వుల ఉండలు పెడతారు కదా, సో ఆ నువ్వుల ఉండలు అయితే ప్రిపేర్ చేసి ఇంకా బ్యాళ్ళు పెసరపప్పు వడపప్పు అంటారు కదా, ఆ రెండు అయితే పెట్టేసి పూజ చేద్దాం అనుకుంటున్నాను.
ఒక చిన్న గ్లాస్ నువ్వులకి 3/4 గ్లాస్ ఆఫ్ బెల్లం అయితే తీసుకున్నాను. మామూలుగా ఇంట్లో వాళ్ళు మా అమ్మ కానీ అత్తమ్మ వాళ్ళు కానీ దేవుడికి పెట్టేటప్పుడు నల్ల నువ్వులతో చేస్తారు. మళ్ళీ మనం తినడానికి చేసుకుంటాం కదా, అప్పుడు తెల్ల నువ్వులతో చేస్తారనమాట. కానీ నాకు ఇక్కడ నల్లవి దొరకలేదు, తెల్లవి దొరికింది, ఇంకా వాటితోనే చేసేస్తున్నాను. సింపుల్గా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. పెసరపప్పు, నువ్వుల ముద్దలు, పాలు పెట్టినాను. ఇంకా తర్వాత టెంకాయ అయితే కొట్టేసుకున్నాను. ఇంక ఇంతే అనమాట పూజ. చవితి రోజు చాలామంది ఉపవాసం ఉంటారు. ఇంకా నాగుల చవితికి బయట ముగ్గు పిండితో ముగ్గు వేయరనమాట, పసుపుతో వేస్తారు. ఇంకా దోశ, చపాతీ ఇవి చేస్తే మనం పెన్నం పెట్టి కాలుస్తాం కదా, ఆ 2 డేస్ పెన్నం కూడా పెట్టకూడదు అంటారు. కానీ నాకైతే ఆ రోజు నిజంగా గుర్తులేదు, గుర్తుండింటే చేసేదాన్ని కాదు. మార్నింగ్ మా హస్బెండ్ వెళ్ళేటప్పుడు తనకొక్కటి దోశ చేసినాను. ఇంకా తను వెళ్ళి పూజ అంతా అయిపోయాక 11:30 ఎంతో అయింది టైం. ఇంకా అప్పుడు నేనైతే దోశ చేసుకుంటున్నాను. సో ఇంతే ఈరోజు వ్లాగ్ అయితే. వీడియోని ఇక్కడి వరకు చూసినందుకు thank you so much. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Take care. Bye bye.